ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Santhanuthalapadu నియోజకవర్గానికి చెందిన డెబ్బై మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ కింద మంజూరైన నలభై నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఆరు వందల యాభై ఎనిమిది రూపాయల విలువైన చెక్కులను ఒంగోలు మంగమూరు రోడ్లో ఉన్న తన కార్యాలయంలో ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన నియోజకవర్గంలో ఇబ్బందులు ఉన్న వారికి, ముఖ్యంగా తీవ్రమైన వైద్య అవసరాలు ఉన్న వారికి ఎప్పుడు ముందుండి సహాయం చేయడం తన బాధ్యతగా భావిస్తున్నానని తెలిపారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు ఏడు పాయింట్ ఐదు కోట్ల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ప్రజలకు చేరవేశామని వెల్లడించారు. పార్టీకి అతీతంగా సహాయం అందించడమే తమ ధ్యేయమని పేర్కొంటూ వివిధ సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి చేరేలా ప్రత్యేక చర్యలు కొనసాగిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే. బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే. అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు.
మెగా డిఎస్సి పోలీస్ శాఖలోన యువతకు ఉద్యోగ భర్తీ చేసే.
సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయంగా అమరావతి ముస్తాబు అవుతోంది, ఘన భవిష్యత్తు అందంగా మారుతుంది.
రైతన్న కన్నీళ్లు తుడవంగా పోలవరం పూర్తి కానుందిగా, విశాఖ స్టీల్ను రక్షించగా కేంద్రాన్ని ఒప్పించి సాధించగా,
గూగుల్ టీసీఎస్ లాంటి కంపెనీలు
తీసుకొచ్చారే, ఉపాధి కల్పించనున్నారే. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా.
పేదవాళ్ళని ధనికులు చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకు కారో చూస్తా. ప్రతి ఒక్క పేదవాడిని ధనికుడు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది చేసి చూపిస్తా.
E song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న.
జై పవనన్నా, జై జై పవనన్నా, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట బిఎన్ విజయ్.
మట్టుపల్లి శేషారావు. నాకు ఆరోగ్యం బాగా లేకపోతే నాకు సీఎం రిలీఫ్ ఫండ్ చే- శాంక్షన్ చేసిన బిఎన్ విజయ్ కుమార్ గారికి ధన్యవాదములు. నాకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు వచ్చినాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అండి, మా ఊరు ముప్పాళ. నేను మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకున్నాను. నాలుగు లక్షల పన్నెండు వేలు ఖర్చు అయింది. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా లక్ష నలభై వేలు వచ్చినాయండి. విజయ్ కుమార్కి ధన్యవాదాలు.
దగ్గర దగ్గర ఎనభై చెక్కులు, నలభై నాలుగు లక్షల రూపాయలు డెబ్బ డెబ్బై మంది క్యాండిడేట్స్కి మనం ఇచ్చాము. మన కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్లు బాగా చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఏడున్నర కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్లు మనం ఇచ్చిన సంగతి మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇబ్బందులో ఉన్న వాళ్ళు, మెడికల్గా ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి సహాయం చేయటం అది ఎంతో అదృష్టకరమైన విషయం. అందుకని పార్టీల అతీతంగా మన దగ్గరికి వచ్చిన వాళ్ళు మేము అందరికీ సహాయం చేస్తున్నాం. ప్రభుత్వం చేసే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇది చాలా మంచి సంక్షేమ కార్యక్రమాన్ని తెలియజేస్తూ మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంచి వాళ్ళకి ఏదో విధంగా సహాయపడే విధంగా మేము ముందుండి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని సంగతి తెలిసి తెలియజేస్తా ఉన్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇంతమందికి ఇంతమంది కుటుంబాలకి మేము సహాయం చేయగలుగుతున్నామని మాకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో మంచి పేరు ఈ కార్యక్రమంలో వస్తుందని ఇంకోసారి నేను గుర్తు చేస్తాను.